వివరాలకు వెళ్తే ఇటీవల భారీ వర్షాల బీభత్సానికి telangana రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాలు ముంపునకు గురైన విషయం తెలిసిందే. అయితే ముంపు బాధితులను ఆదుకోవడానికి తమకు తోచినంత ముఖ్యమంత్రి సహాయ నిధికి విరివిగా విరాళాలు అందజేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా కుమారీ ఆంటీ ముఖ్యమంత్రి సహాయ నిధికి 50,000 విరాళం అందజేశారు. కుమారీ ఆంటీ తన కుమార్తెతో కలిసి సీఎం రేవంత్ రెడ్డికి 50,000 చెక్కును అందజేశారు. ఇదిలా ఉంటే ముఖ్యమంత్రి సహాయ నిధికి 20 లక్షల విరాళం అందజేసింది టెక్నో పెయింట్స్ సంస్థ. జూబ్లీహిల్స్ నివాసంలో సీఎం రేవంత్ రెడ్డిని Techno Paints directors Akunuri Srinivasa Reddy, CVLN Murthy, Anil Kondoth కలిసి చెక్ అందజేశారు. వివరాలకు వెళ్తే telangana ఆవిర్భావం తర్వాత తొలిసారి ఎంఎస్ఎంఈల పాలసీని విడుదల చేసినట్లు మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు వెల్లడించారు. ఎంఎస్ఎంఈల పాలసీ విడుదల కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. రాబోయే కాలంలో ఎంఎస్ఎంఈల్లో సాంకేతికతను వాడుకోవాలన్నారు. ఎంఎస్ఎంఈలను కాపాడుకోవాలని రాహుల్ గాంధీ కోరారని తెలిపారు.
ఈనాడు మా పరిశ్రమల శాఖకు సంబంధించి వేదికపై ఉన్న అధికారులతో పాటు గత 70 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్ర ప్రగతిలో పాలు పంచుకుంటూ ప్రభుత్వాలను ముందుకు నడిపిస్తూ భాగస్వాములై వారందరి తరఫున ఈరోజు సూక్ష్మ చిన్న మధ్య తర పరిశ్రమ పాలసీ 2024 ఆవిష్కరణలో పాల్గొంటున్న గౌరవ మన ముఖ్యమంత్రి గారు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారికి కూడా స్వాగతం పలుకుతూ, వేదికపై ఆసీనులైన మా చైర్పర్సన్స్ అయిన నిర్మలా జగ్గారెడ్డి గారికి, ఐతా ప్రకాష్ రెడ్డి గారికి, Telangana Trade Promotion Corporation chairman గారు, అదేవిధంగా రాయల నాగేశ్వరరావు గారు తెలంగాణ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ సంబంధించిన చైర్మన్ గారికి, స్పెషల్ సిఎస్ మా పరిశ్రమల శాఖకు సంబంధించి జయేష్ రంజన్ గారితో పాటు మరి గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా మరి ఈరోజు వచ్చి దీంట్లో భాగస్వాములు అవుతా అన్న మరి ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ కూడా వారు మరి అరకపోటి గాంధీ గారికి స్వాగతం పలుకుతూ వేదికపై ఆసీనులైన మా అధికారులందరికీ మరి ఈరోజు ఇప్పుడే వారి వారి ఆలోచనలు సూచనలు ఇచ్చిన సిఐఐకి సంబంధించిన చైర్మన్ గారు సాయి ప్రసాద్ గారు, సురేష్ కుమార్ సింగల్ గారు, రమాదేవి గారికి, రవికుమార్ గారికి, సోహలత గారికి, ఐరీస్ కు సంబంధించిన సైట్ ను ఆవిష్కరణ చేసిన స్వామినాథన్ గారికి, అనేక మంది దిగ్గజాలు వేదిక పైన చాలా మంది పరిశ్రమలకు సంబంధించి వివిధ అసోసియేషన్కు సంబంధించిన అధిపతులు, అసోసియేషన్ సంఘ సభ్యులు, దాదాపు 22 అసోసియేషన్కు సంబంధించిన వారి వారి అధ్యక్షులు, సభ్యులకి, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకి, పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వకంగా మా శాఖ తరఫున నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. చాలా రోజుల నుంచి మనం అందరం కూడా వెయిట్ చేస్తా ఉన్నాం. మేము అనేక సందర్భాల్లో మా ముఖ్యమంత్రి గారు పరిశ్రమలకు సంబంధించి ప్రధానంగా పెద్ద పరిశ్రమలే కాదు, ఈ రోజు మనం ఆవిష్కరణ చేసిన చిన్న, సూక్ష్మ, మధ్యతర పరిశ్రమలకు సంబంధించి తప్పకుండా గొప్ప ఆలోచన చేయాలి. దీని వెనుక ఒక ప్రధానమైన కారణం ఉంది. మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు.
కాంగ్రెస్ ఎంపీ లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీపై కేంద్ర మంత్రి తన్వీర్ సింగ్ బిట్టు చేసిన వ్యాఖ్యలపై నిరసనగా నారాయణగూడ చౌరస్తాలో ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. కేంద్ర మంత్రి దిష్టిబొమ్మను దహనం చేశారు ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్. బీజేపీ నేతలు నోటికి ఎంతొస్తే అంతా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ఇటీవల రాహుల్ గాంధీని టెర్రరిస్ట్ అని, ఇందిరాగాంధీకి పట్టిన గతే పడుతుందంటూ బీజేపీ నేతలు చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ భగ్గుమన్నది. బీజేపీ నేతలు నోరు అదుపులో పెట్టుకోవాలని వార్నింగ్ ఇచ్చారు కాంగ్రెస్ నేతలు.
నాయకులు ఏ రకంగా రాహుల్ గాంధీ గారి పైన వారు ఏ రకంగా విషం చిమ్ముతుర్రో ఆ మాటలకు ఏదైతే సంబంధించి వాటికి క్షమాపణ చెప్పాలని చెప్పి భారతదేశ వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికన్నా ఏదైతే రాహుల్ గాంధీ గారికి ప్రజల్లో నుంచి ఆదరణ తట్టుకోలేక, జీర్ణించుకోలేక, రేపు పొద్దున ఏదైతే భారతదేశానికి వారు ఆదర్శంగా రేపు కాబోయే ప్రధానమంత్రి అని చెప్పి అధికార పక్షంలో ఉన్న బీజేపీ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలు, ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి మాట్లాడకుండా ప్రతిపక్ష పార్టీ నాయకుల గురించి అవహేళనగా ఏదైతే ఇందిరాగాంధీ గారికి పట్టిన గతే రాహుల్ గాంధీ గారికి పడుతుందని చెప్పి మాట్లాడుతున్నారంటే వారి విజ్ఞతని వారు కోల్పోయి మాట్లాడుతున్నారని చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇప్పటికన్నా బీజేపీ పార్టీకి అదేవిధంగా ఏదైతే ఢిల్లీకి సంబంధించిన ఆ మాజీ శాసనసభ్యుని కానీ శివసేనకు సంబంధించిన ఎమ్మెల్యే కానీ వీళ్ళందరికీ హెచ్చరిస్తున్నాము, రాహుల్ గాంధీ గారి పైన చేసిన వ్యాఖ్యలకి బహిరంగ క్షమాపణ చెప్పాలి. దానితో పాటు పోలీస్ శాఖ కూడా ఆ వ్యాఖ్యల్ని ఏదైతే సంబంధించి అటెంప్ట్ మర్డర్ కేసు కింద రణవీర్ సింగ్ దానికి సంబంధించి ఢిల్లీ మాజీ శాసనసభ్యుని పైన కూడా కేసు పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. బీజేపీ పార్టీ వాళ్ళు నరేంద్ర మోడీ గారు దీనిపైన స్పందించకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ పార్టీ నాయకులను ఎవరిని తిరగనివ్వము, ఎక్కడికక్కడ అడ్డుకుంటామని చెప్పని ఈ యొక్క రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిని అదేవిధంగా ప్రధానమంత్రి గారిని ఏదైతే హెచ్చరిస్తున్నారు.
రాహుల్ గాంధీపై బీజేపీ నేతల అనుచిత వ్యాఖ్యలపై నిరసన తెలుపుతూ గాంధీ భవన్లో కాంగ్రెస్ నేతల ధర్నా నిర్వహించారు. బీజేపీ నాయకుడు తన్వీందర్ సింగ్ ఆరా రాహుల్ గాంధీపై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని ఏఐసీసీ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పిలుపునిచ్చారు.
దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల కాంగ్రెస్ నాయకులు రోడ్లపైకి వచ్చి ధర్నా కార్యక్రమాలు నిర్వహించారు. బీజేపీ నేతల వైఖరికి నిరసన తెలుపుతూ వారి దిష్టిబొమ్మలను దహనం చేశారు. ఈ నేపథ్యంలోనే గాంధీ భవన్లో కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో బీజేపీ నేతల ఫోటోలతో ధర్నా నిర్వహించారు. బీజేపీ నాయకుల అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే దానం నాగేందర్, డీసీసీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి, విహెచ్ కట్టా సాయి కుమార్ సహా కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
మేము ఆలోచించాల్సి వస్తుంది. కేంద్రంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు కానీ, ఢిల్లీలో ఉన్నటువంటి హైకోర్టు కానీ, ఢిల్లీలో ఉన్న డీజీ.
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో survey number 318 army college of dental sciences ఎదురుగా ఉన్నటువంటి అక్రమ కట్టడాలను కాప్రా ఎంఆర్ఓ సుచరిత రెవెన్యూ అధికారులతో కలిసి కూల్చివేశారు. అనుమతులు లేకుండా నిర్మించిన షట్టర్లను ఎక్స్కావేటర్తో కూల్చివేశారు. అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపట్టవద్దని, ప్రభుత్వ భూములను కబ్జా చేస్తే కఠిన చర్యలు తప్పవని ఎంఆర్ఓ సుచరిత హెచ్చరించారు. ప్రభుత్వ భూములు ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడంతో కూల్చివేశామని తెలిపారు. అక్రమ కట్టడాలు కూల్చివేసే సమయంలో అడ్డుకున్న మహిళకు 3 రోజులు గడువిచ్చామని ఎంఆర్ఓ చెప్పారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగిన తెలంగాణ రాష్ట్ర గ్రామ పంచాయతీ కారోబార్ అండ్ సిబ్బంది అసోసియేషన్ రాష్ట్ర స్థాయి సమావేశంలో మండల ఇన్ఛార్జీలకు నియామక పత్రాలను అందించారు. గత కేసీఆర్ పాలనలో పెండింగ్లో ఉన్న గ్రామ పంచాయతీ కారోబార్ సిబ్బంది జీతాలను సీఎం, డిప్యూటీ సీఎం ప్రత్యేక నిధుల కింద కేటాయించాలని వైస్ ప్రెసిడెంట్ వంగా రవీందర్ కొనియాడారు.
నా పేరు వంగ రవీందర్, తెలంగాణ రాష్ట్ర గ్రామ పంచాయతీ కారోబార్ అండ్ సిబ్బంది అసోసియేషన్ మరి రాష్ట్ర మరి ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. మరి గత కేసీఆర్ ప్రభుత్వంలో ఈ పాత బకాయి ఉన్నటువంటి సిబ్బంది వేతనాలు కూడా దాదాపుగా ఒక 10 నుంచి 12 నెలలు బకాయి ఉండేటటువంటి అట్టి సిబ్బంది వేతనాలు మన గవర్నమెంటు, మన ప్రజా గవర్నమెంట్ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మనకు స్పెషల్గా మనకు ప్రభుత్వం నుండి సిబ్బంది వేతనాలు, బకాయి వేతనాలు ఒక 150 కోట్లు మంజూరు చేసి విడుదల చేయడం జరిగింది. మరి అందులో భాగంగా ఎక్కడైనా కొన్ని కొన్ని ఉన్నచో అట్టి సిబ్బంది వేతనాలు, బకాయి వేతనాలు కానీ, చిన్న చిన్న సమస్యలు కానీ, 51 జీవో రద్దు కానీ మరి అతి త్వరలోనే మరి ఈ విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే పరిష్కారం అవుతాయని ఆశిస్తున్నాము. ఇంకా మరి ఇంకొక విషయం ఏంటంటే గత ప్రభుత్వంలో 51 జీవో వచ్చిన తర్వాత పలుమార్లు ఎన్నో మార్లు ప్రభుత్వ అధికారులకు, ప్రభుత్వ నాయకుల దగ్గరికి తిరిగి తిరిగి వేసారిపోయినాము. మరి అట్టి సందర్భంలో ఒకానొక సందర్భంలో హరీష్ రావు గారు మరి ఈ 60,000 మన సిబ్బంది మరి పరిష్కారం చేయాలని, సమస్యలు పరిష్కారం చేయాలని వెళ్తే 60 సెకండ్లు కూడా మరి సమయం ఇవ్వకుండా కూడా వెళ్ళిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. మరి అలాంటి హరీష్ రావు గారు మొన్న కూడా ఇప్పుడు
Telangana రవాణా శాఖ జారీ చేస్తున్న స్మార్ట్ కార్డులలో నాసి రకం చైనా చిప్స్ వాడుతున్నారని, దీనివల్ల జాతీయ భద్రతకు ముప్పు తప్పదని Rahat foundation chairman doctor Kamal Soyi హెచ్చరించారు. ఈ విషయమై Telangana రవాణా శాఖ మంత్రికి ఫిర్యాదు చేశామన్నారు. సోమాజిగూడలోని మెర్క్యూరీ హోటల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. స్మార్ట్ కార్డుల పంపిణీ బాధ్యతలు కలర్ ప్లాస్ట్ ఇండియా సంస్థకు ఇచ్చారని, operating system for transport application నిబంధనలకు అనుగుణంగా లేదన్నారు. ఈ స్మార్ట్ కార్డుల వల్ల హ్యాకింగ్, డేటా లీక్, అనాధికారిక ప్రవేశానికి ఆస్కారం ఉంటుందన్నారు. దేశం సమగ్రత, భద్రత కోసం ACCOS TA ఆమోదిత చిప్స్ మాత్రమే ఉపయోగించాలన్నారు. ఈ వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
This press conference is done to expose the corrupt and malpractices happening in the transport department of Telangana. Last time on 25th of May 2024, we held a press conference on the basis of a whistleblower's letter to us that's a company called Colorplast, which is supplying DL and RC cars about 50 lakhs, are doing hera feri, are doing bungling in supplying of cards and using substandard Chinese chips instead of Skotsa chips. I want to thank media. With the help of media, the government came under pressure and government ordered a probe. Even the representative of the minister came to meet me in my hotel and promised me that they will conduct a probe. And for testing of those cards, they sent 20 cards to Government of India National Informatics Centers. And once the report of those cards are received, it appears out of 20 cards, 8 cards are found conforming the specifications, whereas 12 cards of Colorplast company are found fake, are not there as per the SCOTSA guidelines. This means about 60% cards are not of the same guidelines as the tenders were given to them, and they are compromising because I believe that those cards may have Chinese chips. Once you have Chinese chips, the data can be compromised, data can be stolen. This is a data world these days. So once the data is stolen, not only that,
Medchal జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో survey number 318 army college of dental sciences ఎదురుగా ఉన్నటువంటి అక్రమ కట్టడాలను కాప్రా ఎంఆర్ఓ సుచరిత రెవెన్యూ అధికారులతో కలిసి కూల్చివేశారు. అనుమతులు లేకుండా నిర్మించిన షట్టర్లను ఎక్స్కావేటర్తో కూల్చివేశారు.
అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపట్టవద్దని, ప్రభుత్వ భూములను కబ్జా చేస్తే కఠిన చర్యలు తప్పవని ఎంఆర్ఓ సుచరిత హెచ్చరించారు. ప్రభుత్వ భూములు ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడంతో కూల్చివేశామని తెలిపారు. అక్రమ కట్టడాలు కూల్చివేసే సమయంలో అడ్డుకున్న మహిళకు 3 రోజులు గడువిచ్చామని ఎంఆర్ఓ చెప్పారు. సికింద్రాబాద్ నియోజకవర్గం తార్నాకలోని రమేష్ ట్రేడర్స్లో నూతన జాక్వార్ షోరూం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా SC, ST, OBC, minority affairs adviser Mohammed Shabbir Ali, MLC Buggarapu Dayanand Gupta హాజరై ప్రారంభించారు. నాణ్యత, మన్నిక, స్పెషల్ అట్రాక్షన్ ఉన్న వాటికి కస్టమర్స్ మొగ్గు చూపుతున్నారని షబీర్ అలీ తెలిపారు. మారుతున్న ట్రెడిషనల్కు అనుగుణంగా కొత్త ఒరవడితో ముందుకు రావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగు రాష్ట్రాల Jaquar showroom incharge doctor Pendyala Harinath, branch heads Abhijit Singh తదితరులు పాల్గొన్నారు.
తార్నాకలో జాగ్వార్ ఇండియాలో టాప్ మోస్ట్ కంపెనీ, కొత్త టెక్నాలజీ, విదేశీ జర్మనీ అలాంటి కంపెనీతో బీట్ చేస్తూ, హిలారీ బాష్ అలాంటి కంపెనీతో బీట్ చేసుకుంటూ ఇండియానే కాకుండా ఇండియా నుంచి దాదాపు 22 దేశాలకు, ఇక్కడి నుంచే ముఖ్యంగా గల్ఫ్ దేశాలకు ఈ మెటీరియల్ ఇక్కడి నుంచి జాగ్వార్ కంపెనీ, ఇండియన్ కంపెనీ విదేశాల్లో చేస్తున్న అలాంటి కంపెనీకు సంబంధించిన ఎక్స్క్లూసివ్లీ ఇక్కడ ఒక షోరూమ్ ఏర్పాటు చేసి ఇక్కడ హైదరాబాద్ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు అన్ని విధంగా కాస్ట్లీ కాస్ట్లీ ఉంది, మనకి ఏ క్వాలిటీ అంటే ఆ క్వాలిటీగా ఇక్కడ ఏర్పాటు చేసి, మరి రమేష్ అండ్ కంపెనీ గతంలో కూడా మంచి పేరుంది వీళ్ళకు. వీళ్ళు ఏది చేసినా క్వాలిటీ స్టాండర్డ్ వర్క్ చేస్తారు. మరి ఇవాళ మా హైదరాబాద్ ప్రజలకు ఒక శుభవార్త ఏంటంటే
రోజున రమేష్ ట్రేడర్స్ స్టార్ట్ చేశారు ఇక్కడ తార్నాక ఫ్లైఓవర్ పక్కన. ఈ ఓపెనింగ్ సందర్భంగా మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ గారు షబీర్ అలీ గారి అమృత హస్తాలతో ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దాంతో పాటు దయానంద్ గారు ఎమ్మెల్సీ రంగారెడ్డి జిల్లా కూడా వారితో జాయిన్ అయ్యి ఈ రమేష్ ట్రేడర్స్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మా తరఫున, జాగ్వార్ కంపెనీ తరఫున, సూర్య ఇంటర్నేషనల్ తరఫున, అలాగే రమేష్ ట్రేడర్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ షోరూమ్ లో "You name it, we have it" అనేటట్టుగా ఉన్నాయి. జాగ్వార్ అన్ని ఉత్పత్తులు, shower enclosure, shower panel, whirlpool, spa and sanitary ware, hot water solution అన్ని ఉన్నాయి. అవన్నీ కూడా ఒక దగ్గర దొరికేటట్టుగా ఇంతకుముందు.
కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ఎంపీ గడ్డం రంజిత్ రెడ్డి జన్మదినం శుభ సందర్భంగా 124 Alwyn colony division corporator Dodla Venkatesh Goud Ranjith రెడ్డిని వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యువనేత దొడ్ల రామకృష్ణ గౌడ్, సమ్మారెడ్డి, పోసెట్టి గౌడ్ తదితరులు పాల్గొన్నారు. తన వద్ద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్న యువతిపై లైంగిక దాడికి పాల్పడ్డట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు మరింత ఉచ్చుబిగిస్తుంది. బాధితురాలు మైనర్గా ఉన్నప్పుడే అత్యాచారానికి పాల్పడినట్లు ఫిర్యాదుల నేపథ్యంలో పోలీసులు ఈ కేసులో పోక్సో చట్టాన్ని కూడా జత చేశారు. తాను మైనర్గా ఉన్నప్పుడే ముంబైలోని ఓ హోటల్లో అత్యాచారం చేశాడని బాధిత యువతి పేర్కొంది. ఈ మేరకు ఆమె స్టేట్మెంట్ను కూడా రికార్డ్ చేసిన పోలీసులు అనంతరం పోక్సో చట్టంలోని సెక్షన్లను జత చేశారని తెలుస్తుంది. మరోవైపు ఈ కేసులో జానీ మాస్టర్కు నార్సింగ్ పోలీసులు నోటీసులు జారీ చేశారు. కేసుకు సంబంధించిన సమాచారం ఇచ్చారు. ఇక ఈ కేసులో మరిన్ని ఆధారాలు సేకరించేందుకు పోలీసులు బాధితురాలి నివాసానికి కూడా వెళ్లారు. కాగా జానీ మాస్టర్ ప్రస్తుతం పరారీలో ఉన్నారని, పట్టుకునేందుకు పోలీసులు గాలిస్తున్నారని కథనాలు వెలువడుతున్నాయి. రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో తాళం వేసి ఉన్న ఇండ్లను టార్గెట్ చేసి దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను రాజేంద్రనగర్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసు వివరాలను రాజేంద్రనగర్ డీసీపీ చింతమనేని శ్రీనివాస్ మీడియాకు వెల్లడించారు.
ఈరోజు రాజేంద్ర నగర్ లోకల్ పోలీస్, తర్వాత రాజేంద్ర నగర్ సిసిఎస్ పోలీసులు కలిసి ఒక నటోరియస్ హెచ్బి గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. దీంట్లో నలుగురు సభ్యులు ఉంటారు. గుంజపోకు సుధాకర్ అనే వ్యక్తి మెయిన్ గ్యాంగ్ లీడర్. ఇతను ఇప్పటివరకు అందాజా 60 కేసెస్లో నంద్యాల నుంచి మొదలు పెడితే హైదరాబాద్ ఇక్కడ వరకు కూడా అన్ని కేసెస్లో ఈ హౌస్ బ్రేకింగ్ కేసుల్లో ఉన్నవాడు. మన దగ్గర రాజేంద్ర నగర్లో ఫోర్త్ రోజు లక్ష్మీనగర్ కాలనీలో ఒక ఇంట్లో దొంగతనం జరగటం, దాంట్లో ఒక 60 తులాస్ గోల్డ్ వీళ్ళు దొంగతనం చేయడం జరిగింది. ఆ కేసులో ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు రాజేంద్ర నగర్ పోలీసులు సిసిఎస్ వాళ్ళు వాడిని పట్టుకున్నారు. ఇతను ఈ సుధాకర్ అనేవాడు ఇంతకుముందు ఆసిఫ్ నగర్ పిఎస్ నుంచి పీడీ యాక్ట్లో కూడా పోయి వచ్చినాడు. వీళ్ళ ఎంఓ డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఇప్పుడు మాస్క్ పెట్టుకుంటారు, సీసీ కెమెరాస్ దాచిపెట్టుకోవడానికి ఫేస్ని, తర్వాత మంకీ క్యాప్స్ పెడతారు. ఈ సుధాకర్ అనేవాడికి బాల్డ్ హెడ్ ఉంటుంది. ఈ బాల్డ్ హెడ్ కవర్ చేసుకోవడానికి ఐడెంటిఫై చేస్తారని చెప్పి ఈ అఫెన్స్కి వచ్చే ముందు డిఫరెంట్ విగ్స్ కొనుక్కొని ఆ విగ్ పెట్టుకొని ఆ అఫెన్స్ చేసి ఆ విగ్ పారేస్తారు. తర్వాత పంజాబీ డ్రెస్లా ఆ డ్రెస్ వేస్తారు. లాస్ట్ టైం కూడా ఇతను అరెస్ట్ అయినప్పుడు ఆ పంజాబీ డ్రెస్లో ఉండటం వల్ల అది లేడీనా జెంటా అనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఇతను క్రియేట్ చేస్తాడు. ఇవన్నీ ఎంఓస్ పెడతాడు. మొన్న మన కేసులో కూడా వచ్చేటప్పుడు వీళ్ళందరూ కొత్తూరు నుంచి డీసీఎంలో బయలుదేరి వచ్చారు. మన బండ్లగూడ ఏరియాలోనే ఒక బజాజ్ మోటార్ సైకిల్ ఒకటి, స్కూటీ ఒకటి, ఈ రెండు దొంగతనం చేసి ఈ అఫెన్స్ అయిన తర్వాత, ఈ బంగారం దొరికిన తర్వాత మళ్ళా వెహికల్స్ని పారేసి అబాండన్ చేసి వెళ్ళిపోయినారు. ఇప్పుడు ఆ వెహికల్ని కూడా రికవర్ చేయడం జరిగింది.
ఇట్లా డిఫరెంట్ ఎంఓస్, డిఫరెంట్ బట్టలు, డిఫరెంట్ రూట్లు పెట్టుకోవటం వల్ల ఇతను కంటిన్యూగా అఫెన్సెస్లో ఉన్నాడు. గతంలో లాస్ట్ కేసులో ఇతను నంద్యాలలో 5 months back arrest అయితే రిలీజ్ అయ్యి వచ్చిన తర్వాత ఇప్పుడు చేసిన అఫెన్సెస్లో ఇప్పటి వరకు మనకి 5 కేసులలో అది కేసెస్ కంటెస్ట్ చేయడం జరిగింది. 2 రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ ఉన్నాయి, 2 పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్, 1 రాయదుర్గం పోలీస్ స్టేషన్. ఈ 5 కేసెస్లో ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు వరకు అంటే ఈ రోజు అరెస్ట్ చేసి వాళ్ళ కస్టడీలో ఉన్న బంగారము ఇదంతా కూడా రికవరీ చేస్తే అది 600 గ్రామ్స్. ఇది రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్.
గుర్తు తెలియని వ్యక్తులు ఇద్దరి గొంతు కోసిన ఘటన మేడ్చల్ మున్సిపల్ పరిధిలో చోటు చేసుకుంది. కిష్టాపూర్ గ్రామంలో బీహార్కు చెందిన పవన్ కుమార్, సంతోష్ తోచిన పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఈ క్రమంలోనే ఇంట్లో నిద్రిస్తున్న ఇద్దరిని గుర్తు తెలియని వ్యక్తులు గొంతు కోసి పరారయ్యారు. గమనించిన స్థానికులు వారిని చికిత్స నిమిత్తం సమీప ఆసుపత్రికి తరలించారు. అందులో సంతోష్ పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.